Hi hello, welcome to KYD kitchen. ఈరోజు ఇంట్లోనే టేస్టీగా అండ్ హెల్తీగా అరటికాయ బజ్జీలను ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చేసి చూపిస్తాను ఈ వీడియోలో. ముందుగా నేను ఒక 2 అరటికాయలను తీసుకున్నాను. ఈ అరటికాయలకు సైడ్స్ ఉంటాయి కదా, చివర్లు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత పైన పొట్టుని పీలర్తో కానీ లేదంటే చాక్తో కానీ ఇలా పొట్టు తీసుకోవాలి. పూర్తిగా తీయకండి, సగం తీస్తే సరిపోతుంది. ఇలా లైట్గా గ్రీన్ కలర్ కనిపిస్తుంది కదా, అలా తీసుకోండి, సరిపోతుంది. ఇలా లైట్గా పొట్టు ఉంచుకోవడం వల్ల అరటికాయ బజ్జీలు బాగా వస్తాయి. అరటికాయ పొట్టు తీయడం వల్ల చాలా తొందరగా నల్లగా ఇలా అవుతుంది. ఇలా ఎక్కువగా నల్లగా అవ్వకుండా ఉండడానికి నేను ముందుగా ఒక గిన్నెలో వాటర్ని తీసుకొని ఒక స్పూన్ ఉప్పును కూడా వేసుకున్నాను. అరటికాయ బజ్జీలు వేసుకోవడానికి ముక్కల్లా కట్ చేసుకుంటాం కదా, అలా కట్ చేసుకున్న తర్వాత ఈ వాటర్లో వేసి పెట్టుకోవడానికి నేను ముందుగానే వాటర్లో ఉప్పు వేసి పెట్టుకున్నాను. ఈ గిన్నెను పక్కకు పెట్టేసుకొని ఇలాంటి ఒక కట్టర్తో కానీ ఒక చాక్తో కానీ పీసెస్ని సన్నగా కట్ చేసుకోవాలి. నేనైతే ఇలాంటి కట్టర్ వాడుతున్నాను. అరటికాయని ఇలా అడ్డంగా పెట్టి కట్ చేసుకోండి బజ్జీలకి, ఇలాగైతే బాగుంటుంది. ఇలా అడ్డంగా పెట్టి పెద్ద పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చాక్ తోటైనా కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు, కానీ ఇలా పెద్దగా ముక్కలు కట్ చేసుకుంటేనే bajji వేసుకునేటప్పుడు బాగుంటుంది. మీకు నచ్చిన విధంగా కట్ చేసుకోండి. ఇలా నేను ముందుగా ఉప్పు నీళ్ళు తీసుకున్నాను కదా, అందులో ఈ అరటికాయ ముక్కలను వేసి పెట్టుకుంటున్నాను, నల్లగా కాకుండా ఉండడానికి తొందరగా. ఇలా ఈ ముక్కలను పక్కకు పెట్టేసుకొని నేను మిగతా ప్రాసెస్ని చేసి చూపిస్తాను. ముందుగా నేను ఒక బౌల్ని తీసుకున్నాను. ఈ బౌల్లో ఒక కప్ శనగపిండిని తీసుకున్నాను. ఎవరికి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు ఉప్పు కారం వేసుకోండి, సరిపోతుంది. నేను ఒక స్పూన్ కారం వేసుకున్నాను, ఒక సగం స్పూను ఉప్పును వేసుకున్నాను, అలాగే సగం స్పూను ధనియాల పిండి, సగం స్పూన్ కంటే తక్కువగా వంట సోడాని వేసుకున్నాను. ఇలా వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకున్నాను. ఇలా కారం ఉప్పు అన్నీ మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత అలాగే ఒక కప్పు వాటర్ని తీసుకున్నాను. వాటర్ మొత్తం ఒకేసారి యాడ్ చేయకుండా నేను కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ కలుపుకుంటున్నాను. కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవడం వల్ల పిండి ఉండలు కట్టకుండా నీట్గా మిక్స్ అవుతుంది.
ఇలా కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూనే కలుపుకోండి. నేను ముందుగా అలాగే ఒక సగం స్పూను ఓమని వేసుకుంటున్నాను. నేను ముందుగా పిండిలో వేసుకోవడం మర్చిపోయాను, అందుకే ఇక్కడ వేసుకున్నాను. మీరు ముందే వేసుకోండి పిండిలో. కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకోండి పిండిని. ఎక్కువ లూజ్గా కలపకండి, bajji వేసుకునేటప్పుడు పిండి జారిపోతుంటుంది. స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టేసుకున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ వేడయ్యేంతలోపు నేను ఫస్ట్ అరటికాయ బజ్జీలకు ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఆ ముక్కలు చూపిస్తాను. ఇలా ఉప్పు నీళ్ళల్లో వేసుకోవడం వల్ల నల్లగా కాకుండా ఉంటాయి. ఆయిల్ వేడైందో లేదో ఒకసారి చెక్ చేసి చూస్తున్నాను. ఆయిల్ వేడైన తర్వాత bajji ఎలా వేసుకోవాలో ఒకసారి చూపిస్తాను. ఇలా అరటికాయ పిండిలో ముంచి తీసేటప్పుడు లాస్ట్ చివరలు ఉంటాయి కదా, ఆ చివర ఇలా బౌల్కి టచ్ అయ్యేటట్టు వేయడం వల్ల నీట్గా వస్తుంది. పిండి కూడా ఇలా జారినట్టు తీగలాగా పడకుండా నీట్గా వస్తుంది bajji. ఇలా గిన్నెకి రాస్తూ వేయండి, నీట్గా వస్తుంది bajji. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక సైడ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ మొత్తం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మరొక సైడు తిప్పుకొని రెండు సైడ్లో ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవడమే, ఇంకా అంతే. ఇలా టేస్టీ అయినా అండ్ హెల్తీగా ఇంట్లో స్నాక్ని ఇలా తయారు చేసుకొని చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe KYD Kitchen. Thanks for watching.